మలిదశ తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. వివిధ సంఘాల నాయకులు శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మలిదశ తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణం క్లాక్ టవర్ చౌరస్తాలోని శ్రీకాంతాచారి విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం మరియు విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి, వెంకటాచారి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, కూరెళ్ల విజయ్ కుమార్, జేరిపోతుల రమేష్ గౌడ్, బక్కతట్ల వెంకన్న యాదవ్, గడ్డం శంకరయ్య, చిట్టిమల్ల దశరథ, ఏరుకొండ హరి, మల్లెబోయిన సతీష్ యాదవ్, అన్నెం తిరుపతయ్య గౌడ్, డబ్బిక రాజు, పగిళ్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మలిదశ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారకుడు, తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు తెలంగాణ 2009లో కేంద్రం ప్రకటన చేస్తుందనే సందర్భంలో తాను వెనుకకు తీసుకుంటున్ననే ఊహాగానాలతో తాను కిరోసిన్ వేసుకొని ఎల్బీ నగర్లో ప్రాణత్యాగం చేసినటువంటి శ్రీకాంతాచారి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా సరి అయిన గుర్తింపు దక్కలేదు.
శ్రీకాంతాచారి 15వ వర్ధంతి సందర్భంగా పెద్దగడియారం సెంటర్లో అన్ని బీసీ సంఘాల తరఫున వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క శ్రీకాంతాచారి తెలంగాణ సాధన కొరకు పోరాడినటువంటి విద్యార్థి సంఘంలో వ్యక్తి, మొదటి వ్యక్తి. ఈయన ప్రాణాలు త్యాగం చేసి తెలంగాణ కొరకు ముందున్నటువంటి వ్యక్తి. వీరికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తర్వాత వీళ్ళ తల్లిదండ్రులకు కూడా రాజకీయంగా కానీ ప్రభుత్వ తరఫున ఏ రకమైనటువంటి లబ్ధి దొరకలేదు. కుమారుని కోల్పోయిన బాధతో వాళ్ళు ఉన్నారు. వారికి ఏదైనా ఒక రకంగా ప్రభుత్వాలు సహకరించవలసిన బాధ్యత ఉన్నదని తెలియజేస్తూ మరొకసారి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
జేఏసీ ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణం క్లాక్ టవర్ చౌరస్తాలోని శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ జిల్లా కన్వీనర్ కర్నాటి యాదగిరి, పట్టణ జేఏసీ చైర్మన్ పుట్ట వెంకన్న, విద్యార్థి జేఏసీ జిల్లా చైర్మన్ ఐతగోని జనార్దన్ గౌడ్, మార్గం సతీష్ కుమార్, చిలకరాజు సతీష్, చెన్నూరు రాజు, విజయ్ కుమార్, కల్లూరి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాలకు ఏమాత్రం న్యాయం జరగడం లేదు. త్యాగాలేమో బడుగు బలహీన వర్గాలై, భోగాలేమో అగ్రవర్ణాలే అయిపోయినాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క బహుజన బిడ్డ తెలంగాణ కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసిర్రో, రేపు సామాజిక తెలంగాణ కోసం కూడా అదేవిధంగా పోరాటం చేసి సామాజిక తెలంగాణని ఏర్పాటు చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో మనమెంతో, మనం ఆ వాటా అంతా, రాజ్యాధికారంలో కూడా మన వాటా అంతా అనే నినాదంతో సామాజిక తెలంగాణ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి బడుగు బలహీన వర్గాలకు, బహుజన బిడ్డలందరికీ బీసీజేఎస్ తరఫున కోరుకుంటున్నాను.
నల్గొండ జిల్లా కేంద్రంలో శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ కోసం అమరుడు అయిన శ్రీకాంత్ గారి కోసం ఎంతో మనం త్యాగం చేయవలసింది ఉంది. కానీ ఈరోజు బీసీలకు ఏం ఒరిగింది లేదు. తెలంగాణ వస్తే బడుగు బలహీన వర్గాలకు ఎంతో సాయం చేస్తాం అనుకున్నారు. కానీ ఈరోజు అగ్రవర్ణాల పెత్తనం అయిపోయింది. బీసీలది అనగదొక్కే పరిస్థితి ఏర్పడ్డది. బీసీలంతా ఐకమత్యం ఏ రోజు అయితే అవుతామో ఆ రోజు మన బీసీ రాజ్యం వస్తుంది. 42% ఉన్న రిజర్వేషన్లు ఇస్తానని లాస్ట్కి ఇప్పుడు 17% స్థానిక ఎలక్షన్లో ఇచ్చినారు. మనందరం ఐకమత్యంతో ఉండి బీసీల కోసం ఎంతైనా పోరాడాలని కోరుకుంటున్నాను.
జేఏసీ ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి 16వ వర్ధంతి ఘనంగా జేఏసీ పక్షాన నిర్వహించడం జరిగింది. అందులో పాల్గొన్నటువంటి విద్యార్థులు, మేధావర్ధి, కుల సంఘాలు అందరూ పాల్గొని తొలి అమరుడు శ్రీకాంతాచారికి నివాళులు అర్పించడం జరిగింది. అలానే బీసీ ఉద్యమం కూడా ఈరోజు అందరూ బీసీ నాయకులందరూ పాల్గొని ఈ బీసీ ఉద్యమంలో కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో మలిదశ తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణం క్లాక్ టవర్ చౌరస్తాలోని శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శి కల్లూరి సత్యనారాయణ గౌడ్, ఎల్లుట్ల సైదులు, కొత్తకొండ రమేష్, పైడిపాల జనార్దన్, డబ్బికరాజు, ఆమంచి స్వామి, సంధ్యాల నాగేశ్వరరావు, పాలకూరి రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాసోజు శ్రీకాంతాచారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ జిల్లా కమిటీ పక్షాన ఆయన విగ్రహానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి శ్రీకాంతాచారి తెలంగాణ వస్తే మరి నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని తాను మలిదశ ఉద్యమంలో తాను ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి గొప్ప ఉద్యమకారుడు. మరి ఆనాడు గత ప్రభుత్వం గుర్తించకుండా ఆయనను మరి బలిదానాన్ని గుర్తించకుండా వర్ధంతి కార్యక్రమాన్ని మరి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించలేదు. ఇప్పటి ప్రభుత్వం అయినా మరి శ్రీకాంతాచారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అదేవిధంగా మలిదశ తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం క్లాక్ టవర్ చౌరస్తాలో ఉన్న శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు, హరి, శ్రీను, యాదయ్య, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మలిదశ తొలి అమరుడు శ్రీకాంతాచారి యొక్క వర్ధంతిని సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణ పోరాటంలో ముందుండి పోరాటం చేసి ప్రత్యేక తెలంగాణ సాధన కోసం అమరుడైనాడు. వారి త్యాగాలను మరవనీయకుండా వారి ఆశ సాధన కోసం ప్రభుత్వాలు ఉద్యమకారులని ఇటు అదేవిధంగా అమరవీరులని గుర్తించి వారిని ప్రభుత్వం ఆదుకోవాలని కూడా కోరుతాను. మరొకసారి శ్రీకాంతాచారికి జోహార్.